సార్, ఇప్పుడు నేను ర్యాండమ్గా కొంతమంది ముఖ్యమంత్రుల పేర్లు చెప్తాను సార్. ఏకవాక్యంలో వాళ్ళ మీద మీ నిర్దిష్టమైన ఒక అభిప్రాయం చెప్పండి. నీలం సంజీవ్ రెడ్డి గారు,
మంచి అడ్మినిస్ట్రేటరు,
కాసు బ్రహ్మానంద రెడ్డి.
నిజాయితీపరుడు.
నీలం సంజీవ్ రెడ్డి గారు, కాసు బ్రహ్మానంద రెడ్డి గారు.
కాసు బ్రహ్మానందరెడ్డి గారికి ఉన్న తెలివితేటలు చాలా పాలిటీషియన్స్లో లేవు, చాలా తెలియగలడు.
కాసు బ్రహ్మానంద రెడ్డి గారు. జలగం వెంగళరావు గారు.
ఆయన అడ్మినిస్ట్రేటరు ఆఫీసర్స్కి అప్పచెప్పేసి ఆయన ఊరినే కూర్చున్నాడు రాజులాగా, అంతే.
జలగం వెంగళరావు.
ఆయన చేసింది.
డాక్టర్ మర్రి చెన్నారెడ్డి గారు.
Is an administrator, great administrator, orator, and is a great man of all the chief ministers.
Doctor Marri Chennareddy
అతనుకున్నన్ని qualities వీళ్ళు ఎవరికి లేవు.
లేవు. ఎన్టీ రామారావు గారు.
అబే అతనికి ఏం తెలుస్తుంది?
సార్.
అతనికి అడ్మినిస్ట్రేషన్ గురించి అతను అడగటమే, అడిగిన వాళ్ళదే తప్పు, చెప్పిన వాళ్ళది అంతకంటే తప్పు.
Nadendla Bhaskar rao గారు.
Nadendla Bhaskar rao ఏం చేస్తాడు? అవకాశం రాలేదు కదా. మినిస్టర్గానే చేయగలిగిన ఏం చేశాను, చీఫ్ మినిస్టర్గా ఆఫ్టర్ ఆఫీసర్స్ది తీసేస్తే మళ్ళీ పెట్టాను.
చేశారు సార్. అది మీ గొప్పదనం సార్.
ఇప్పుడు
సార్
మునసబు కరణాలని తీసేశారు, దాన్ని రెస్టోర్ చేయాలని ప్రయత్నం చేశారు.
వ్యవస్థ రామారావు గారు తొలగించారు, మీరు చేశారు.
ఆ ఫైల్ రానియకుండా తొక్కేశారు.
అట్లాగే శాసనమండలి రద్దు కూడా
అది తప్పు చేశారు, అది ఆఫీసర్స్ ఎవరు రానియకుండా చేశారు.
సార్.
అలాంటివి కొన్ని ఉన్నాయి.
సార్
నా మనసులో తోచినవి మినిస్టర్స్ని అడిగి డెసిషన్స్ కొద్ది టైంలో కొన్ని డెసిషన్స్ చేయగలిగా కనుక డాక్టర్ గారి దగ్గర నేను చూసిన పద్ధతులను బట్టి డెసిషన్స్ చాలా బాగా
సార్ చేసి చెన్నారెడ్డి గారి ద్వారా.
చేయగలిగే శక్తి.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు
అతను కూడా ఇక్కడ అతను ఏం చేసినా స్వార్థ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని చేశాడు. మేము స్వార్థం లేని రాజకీయాలు.
రాజకీయాలు చేశారు, నెరిపారు,
అతను స్వార్థంతో ప్రవర్తించే ముందుకెళ్ళాడు కనుక ఈ రోజుని అతనికి ఏమీ ఆస్తిపాస్తులు లేకపోయినా అంత పెరిగాడు. మేము స్వార్థం లేకుండా పనిచేసాం కనుకనే మాకు ఉన్నాయి కూడా పోనీ.
పోయినాయి పరిస్థితి.
అది పరిస్థితి.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు
రాజశేఖర రెడ్డి గారు ధైర్యవంతుడే కానీ అతను పెద్ద ముందు ఏం జరగబోతున్నది అని ఆలోచించే శక్తి ఆయన
విజనరీ కాదు. ఎందుకంటే వారి పాదయాత్ర ఒకవైపు జరుగుతుండగా మీరు ఒకవైపు, మీరు దాసరి నారాయణరావు గారు, షబ్బీర్ అలీ గారు, ఇట్లా అన్ని సామాజిక వర్గాల వాళ్ళు బస్సు యాత్రలు నిర్వహించారు. చేసి ఎం సత్యనారాయణరావు గారు, మీరందరూ చేసి కాంగ్రెస్ పార్టీ అప్పుడు అధికారంలోకి రావడానికి 2004లో మీ వంతు పాత్ర ప్రాధాన్యత చాలా ఉంది ఆ సమయంలో బాగా.
బాగా.
ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు గారు
చంద్రశేఖరరావు మంచి భావాలున్న వ్యక్తి.
ఆ ప్రాజెక్ట్ ఏదో ఒకటి చేశాడు. ఆ ప్రాజెక్ట్ మేం చేద్దాం అనుకున్నాం. అక్కడ ఏమైందంటే గోదావరి 400 అడుగులు కింద ఉంటుంది హైదరాబాద్. కింద నుంచి నీళ్లు పైకి లేపాలి. లేపాలంటే బోల్డ్ ఎలక్ట్రిసిటీ కావాలి. మేము చెన్నారెడ్డి గారు, మేము ఐదారుగురు, పుసలపల్లి సుందరయ్య అందరం కలిసి వెళ్ళాం. వెళ్ళి చూసి ఇదైతే బాగానే ఉంటుంది చేద్దామని అనుకున్నాం. ఈ తాతారావు గారు ఆయన ఎలక్ట్రిసిటీ లేదు చాలదు, ఎలక్ట్రిసిటీ లేకుండా ఈ ప్రాజెక్ట్ తీసుకుంటే నేను అందించలేను, నా వల్ల కాదు అని.
నార్ల తాతారావు
అక్కడ ఏమో ఇంకొక ఎలక్ట్రిసిటీ ఫ్యాక్టరీ పెట్టేవాళ్ళం, అతను అడ్డం పడి వలన మేము చేయలేకపోయి ఇతను చేశాడు.
చంద్రశేఖర్ గారు చేయగలిగారు.
మంచి పనే చేశాడు. సరే, అందులో అవకతవకలు జరిగినాయి ఏదో చెప్తుంటారు మామూలు, బట్ మంచి పనే చేశాడు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు
జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు నడిపి ఆయన ఏంటో అన్నీ పంచిపెడుతున్నాడు, అదేమిటో అర్థం కావట్లేదు.
ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు ప్రస్తుతం
అది చాలా తప్పది ఇప్పుడు. ఎందుకంటే ప్రభుత్వ ఖజానాన్ని చాలా జాగ్రత్తగా వాడాలా, పంచిపెట్టడానికి కాదుగా.
సార్ నింపాలి
ఇప్పుడు ఉన్న చీఫ్ మినిస్టర్షిప్ని జాగ్రత్తగా పనిచేయాలి. కానీ వచ్చే చీఫ్ మినిస్టర్ మళ్ళీ నేను కావాలని దీనికోసం ఈ పిచ్చి వెంపర్లేంటది మంచిది కాదు కదా. అది కొంత కుర్రతనంగా కనపడింది నాకు.
సార్.
అమ్మఒడని అయ్యఒడని ఇట్లా డబ్బు పంచిపెట్టడానికి ఆ ప్రభుత్వాలు వచ్చింది. మంచి మంచి కాలువలు తవ్వాలా, కరెంటు వేయాలా, రోడ్లు వేయాలా, అవి కానీ జనాన్ని డబ్బు పంచిపెట్టి ఓట్లు సంపాదించాలి ఇలా పిచ్చి కోరికలు అయ్యాయి.
సార్ వంగవీటి మోహన్ రంగారావు గారు
రంగాలు ఏం చేశారు, ఆవేళ కాకాని వర్ధంతి, అక్కడ ఒక ముస్లిం ఆయన వర్ధంతి ఎప్పుడు ప్రతి సంవత్సరం చేస్తూ ఉండేవాడు.
కాకాని వెంకటరత్నం గారి వర్ధంతి.
నన్ను కూడా పిలిచారు. పిలిస్తే వెళ్ళాను. కోటేశ్వరరావు, చంద్రమౌళి అంతా వచ్చారు. వీడు రంగారావు కూడా వచ్చాడు.
వంగవీటి మోహన్ రంగారావు గారు కూడా వచ్చారు ఆ కార్యక్రమానికి.
అంతా కలిసి ఆ జెండా లేపేటప్పుడు అక్కడ చూసాం, మాట్లాడుకున్నాం. అన్న నేను దీక్షలో కూర్చున్నానే, ఒక్కసారి వచ్చి కలుగుతారా అన్నాడు.
వచ్చి వెళ్ళరు. దీక్ష నుంచి వచ్చారు రంగా గారు అక్కడికి వర్ధంతికి.
దగ్గరే కదా.
పక్కనే. అవును.
రంగా నేను కారులో వచ్చాను, ఒళ్ళంతా నొప్పిగా ఉంది, ఈ రాత్రి పండుకుని పొద్దున్నే నేను చూసే పెడతాను మా ఊరని చెప్పారు. వెళ్ళాడు వాడు దీక్షలో కూర్చున్నాడు. నేను గెస్ట్ హౌస్లో పనుకున్నా, కెనాల్ గెస్ట్ హౌస్. మా పెద్దవాడు కూడా నాతో వచ్చాడు,
మురళీధర్ గారు కూడా మీతో ఉన్నారు, మీ పెద్ద అబ్బాయి.
పెద్ద ఆయన వచ్చి ఇద్దరం పడుకున్నాం. 2, 3 ఆ ప్రాంతంలో డామ్ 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 అంది. నేను అదిరిపోయి లేచాను. లేదు సెంట్రీని ఏంటయ్యా బయట మోత మోత, అందరూ మీకెందుకు సార్ పడుకోండి పడుకున్నాను.
ఏంటన్నా ఎంత కాసేపు అయినాక నాకు పోతానని సిటీ కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఉన్నాడు, ఆయన నాకు ఫోన్ చేశాడు. ఏంటి అక్కడ ఉన్నారేంటి మీరు, ఆ బంగ్లా పడగొడతారు పిల్లలంతాను, వాడు రంగడు చంపేశారు, నరికేశారు, హాస్పిటల్కి తీసుకొచ్చారు, ఏముంది ముక్కలు ముక్కలు ఉన్నాయి, చంపేశారు అని ఆయన ఫోన్ చేశాడు.
అని
నన్నేం చేస్తారులే ఏంటంటే, అయినా మీరు తాసారం చేయొద్దు, అక్కడ వద్దు, వేరే చోట పోండి ఫోన్ చేశాడు. సరే గడవ చేసుకుని బయలుదేరేప్పుడు 6 అయింది. 6 అయితే సరే కారు ఎక్కి బయటకు వస్తే బెంజ్ సర్కిల్కి వచ్చేటప్పటికి నానా అలరి అద్దం దించా.
అల్లరి జరుగుతోంది,
అరే అన్నరా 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 nadendla bhaskara rao అన్నాను. అంత కుర్రాళ్ళంతా చేరి పోనండి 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 అన్నారు. ఇక ఇటు పోనివ్వర్లేక లాభం లేదని ఒక ఫ్రెండ్ ఇంటికి పోయి ఆ సాయంత్రం అక్కడే ఉండి సాయంత్రం వెళ్ళా.
బయలుదేరొచ్చారు.
ఊరికి వెళ్తే ఊళ్ళో ప్రోగ్రాం అయినాక ఆ ఊళ్ళో పెద్దలంతా ఇక్కడ కుప్పలను తగలేస్తారు, మీరు వెళ్ళి రంగడు క్రమేషన్ అటెండ్ అవ్వండి అని గోలపెట్టారు.
తెనాలిలో
కలెక్టర్ ఫోన్ చేసి ఒక ఇద్దరు సెక్యూరిటీ పంపించబోయా అని చెప్పంటే పంపించు. వాళ్ళ పెట్టుకుని నేను వచ్చి అంత్యక్రియల్లో అక్కడ ఉన్నాను.
అంత్యక్రియలకు వెళ్ళారు, హాజరయ్యారు.
హాజరయ్యి కారులోనే హైదరాబాద్ వచ్చేసి. I know everything, everything and everything.
Vangaveeti Mohan Rangarao గారి హత్యోదంతం వల్లే 89 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందన్నది చాలామంది కాంగ్రెస్ నాయకులు చెబుతూ వచ్చినటువంటి మాట. అంటే అప్పుడున్న దాసరి నారాయణరావు గారి సంపాదకత్వంలో ఉదయం పేపరు
ఇప్పుడు ఒక వర్గాన్ని తొక్కాలనుకున్నప్పుడు, ఒక మనిషిని తొక్కేయాలనుకున్నప్పుడు అది ఉవ్వెత్తున లేస్తుంది, అది ఎవరు ఆపలేరు, అది నేచర్ అది.
దాన్ని ఎవరు
కనుక దాని గురించి డీటెయిల్స్ అనవసరం. ఆ సమాజంలో అందరూ ముఖ్యమంత్రులు అయ్యారు, వాళ్ళు కూడా కావాలని కోరుకుంటుంది సహజంగా, మావాడు ఎందుకు కాకూడదని.
కాకూడదని ఆ వర్గం అనుకుంటుంది, Natural thing.
It's a natural thing అది. ఏముంది అందులో?
Subscribe.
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 Subscribe
RTV.
RTV Telugu.
RTV.
RTV Telugu.
RTV Telugu.
RTV Telugu.